చూసారు కదా, chicken with బ్రెడ్ పౌడర్తో chicken snacks చేసుకుందాం. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా నచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. My channel Cherry Anshu Wonders. నేను ఈరోజు మీకు చికెన్తో స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Chicken with bread snacks. ముందుగా నేను పావు కిలో chicken తీసుకున్నాను. పీస్ వచ్చి ఈ సైజులో, మరీ మీడియం సైజ్ కాదు, అలాగని మరీ చిన్నవి కాదు, ఈ సైజులో కట్ చేయించాను. వీటిని ముందుగా కాస్త సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఒక పావు చెక్క నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా చేస్తే chicken స్మెల్ రాకుండా ఉంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు chicken ఇలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. వాటర్తో ఒక 2-3 టైమ్స్ కడిగితే ఇలా నీట్గా తయారవుతుంది చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ కారం. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను పిల్లల కోసం, పిల్లలు ఎక్కువ కారం తినలేరు కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా, కాస్త నిమ్మరసం. నిమ్మరసం మాత్రం కంపల్సరీ వేయాలండి. అలాగే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను పావు కిలోనే తీసుకున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ మీరు తినే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి.
ఇలా ముక్కలకి స్ప్రెడ్ అయ్యేలా కలుపుకొని ఒక 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది చికెన్లోకి బ్రెడ్ పౌడర్ చేసుకుందాం. బయట మామూలుగా విడిగా బ్రెడ్ స్లైడర్ కూడా దొరుకుతుంది, నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇది బ్రెడ్ ప్యాకెట్ ఉంది కదండి, బ్రెడ్ ఉంటుంది కదా, నార్మల్ బ్రెడ్. దీన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. బ్రెడ్ పౌడర్ ఇలా రెడీ అవుతుంది. ఇలా బాగా స్మూత్గా పట్టుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని బ్రెడ్ పౌడర్లో ఇలా ముంచేసుకోవాలి. ఇలాగా అన్నీ ఇలా బ్రెడ్ పౌడర్లో ఇలా ముంచి ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, త్వరగా మాడిపోతాయి.
అంటే బ్రెడ్ పౌడర్ వేసాం కాబట్టి అది బ్లాక్గా అయిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. స్లోగానే మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత కొంచెం ఒకసారి టర్న్ చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు. ఇవి పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తినడానికి చాలా బాగుంటాయి. మామూలుగా మనం సాంబార్, పప్పు అలాంటి వాటిలోకి స్నాక్స్ సైడ్ డిష్ లాగా చేసుకోవచ్చు. అండ్ నార్మల్గా కూడా తినేయచ్చు. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఏమైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. అండ్ మర్చిపోయాను, దీనికోసం కంపల్సరీ బోన్లెస్ chicken మాత్రమే యూజ్ చేయాలి. మళ్ళీ విత్ బోన్ తీసుకున్నారంటే పిల్లలు నోట్లో పెట్టేసుకుంటే ప్రాబ్లం అయిపోతుంది కదా. బోన్లెస్ chicken ట్రై చేయండి. అంతే, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ పీసెస్ వేసే ముందు ఈ అడుగున బాండీలో కొంచెం బ్రెడ్ పౌడరు అంటుకుంటుంది కదా, అండ్ కొంచెం పడిపోయిందైనా బ్రెడ్ పౌడర్ ఏమైనా ఉంటే ఇలాగా తీసేయండి. లేకపోతే మళ్ళీ నెక్స్ట్వి వాటికి అంటేసుకుంటుంది.
అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే chicken snacks రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.